తూర్పుగోదావరి జిల్లా rajamundryలోని ప్రముఖ ఆంధ్ర పేపర్ మిల్స్ లో janasena ట్రేడ్ యూనియన్ ఆవిర్భావం జరిగింది. రాష్ట్రంలోనే తొలిసారిగా Janasena పార్టీ ట్రేడ్ యూనియన్ను రాజానగరం ఎమ్మెల్యే battulabalaramakrishna, rajamundry నగర janasena అధ్యక్షులు వై శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. పేపర్ మిల్లులో janasena ట్రేడ్ యూనియన్ ఏర్పాటు కాకుండా కొన్ని అడ్డంకులు కొందరు సృష్టించినప్పటికీ ఎట్టకేలకు ప్రారంభించడం జరిగిందని రాజనగరం ఎమ్మెల్యే battulabalaramakrishna అన్నారు. ఈ సందర్భంగా Andhra paper mill Janasena trade union కార్యవర్గంగా ఎన్నికైన మోహన్ రావు, ఈశ్వరరావులతో పాటు కార్యవర్గ సభ్యులను ఎమ్మెల్యే battulabalaramakrishna, వై శ్రీనివాసులు శాలువలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల మాట్లాడుతూ రాబోయే పేపర్ మిల్ ఎన్నికల్లో అందరినీ కలుపుకుని janasena జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు.
కళ్యాణ్ గారి ఆశీస్సులతో, నాదెండ్ల మనోహర్ గారి యొక్క సహాయ సహకారాలతో, కందుల దుర్గేష్ గారి సహాయ సహకారాలతో, ఈ యొక్క rajamundry నగర అధ్యక్షులు వై శ్రీని గారి యొక్క సహాయ సహకారాలతో మనందరం కలిసి సమిష్టిగా janasena పార్టీ తరఫున మొట్టమొదటిసారి రాష్ట్రంలోనే ప్రథమంగా మన ఇక్కడ rajamundry పేపర్ మిల్లో janasena పార్టీ తరఫున ఒక ట్రేడ్ యూనియన్ అనేది మనం రిజిస్టర్ చేశాము. చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టినప్పటికి కూడా మన యూనియన్ నాయకులు, అదేవిధంగా యూనియన్ సభ్యులు అందరి సమిష్టి కష్టం, అదేవిధంగా చూస్తే మన janasena పార్టీ నాయకులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలతో మనం రిజిస్టర్ చేసుకోగలిగాం. అదేవిధంగా చూస్తే గత తొమ్మిదేళ్లుగా కూడా కార్మికులు పేపర్ మిల్లో పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మన ఏదైతే janasena ట్రేడ్ యూనియన్ మనది ఉందో దాని తాలూకా అధ్యక్షులు మన మోహన్ రావు గారు కూడా పలుమార్లు నా దృష్టికి తీసుకొచ్చారు. చాలామంది సభ్యులు, ఈశ్వరరావు గారు కానివ్వండి, సభ్యులు అందరూ కూడా ముఖ్యంగా దీని అంతటికీ కూడా అడ్డాడ శివచక్రవర్తి గారు నేతృత్వం గట్టిగా వహించి మనకి యూనియన్ రావాలి, ఖచ్చితంగా యూనియన్ రాకపోతే ఇంకా మనం రాజకీయాలు మానుకోవాలనే విధంగా కూడా వారు రెండు మూడు సార్లు నాకు అల్టిమేటం కూడా జారీ చేయడం కూడా జరిగింది. పట్టుదలతో ఖచ్చితంగా తీసుకొచ్చి అప్పగిస్తానని చెప్పి వారికి మాట ఇచ్చాము. ఆ వేళ యూనియన్ అదే విధంగా రిజిస్టర్ చేయగలిగాం.
ఎంతో చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగిన రాజమహేంద్రవరంలో ఆంధ్ర పేపర్ మిల్స్ సంబంధించి janasena పార్టీ నుంచి ఒక యూనియన్ ఏర్పాటు చేయడం అన్నది రాష్ట్రంలో janasena పార్టీ తరఫున మొట్టమొదటి యూనియన్గా మన రాజమహేంద్రవరం పేపర్ మిల్ యూనియన్కి చెందుతుంది. ఈ యూనియన్ ఏర్పడడంలో ముఖ్య పాత్ర కానీ ముఖ్య భూమిక కానీ మన రాజానగరం శాసనసభ్యులు సోదరులు battulabalaramakrishna గారిది. ఎందుకంటే యూనియన్ ఏర్పాటు చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవాంతరాలు ఏర్పడినా కూడా మొక్కవోని దీక్షతో ఖచ్చితంగా మనకి janasena పార్టీ తరఫున ఆంధ్ర పేపర్ మిల్స్లో మన యూనియన్ ఉండాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఇక్కడ ఏలూరులో కానీ, కాకినాడలో కానీ, అమరావతిలో కానీ దీనికి సంబంధించినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లతో కానీ, యూనియన్ సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీస్తో కానీ అందరితో మాట్లాడి ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆయన జరిపించడమే కాకుండా యూనియన్ ఏర్పడిన తర్వాత మోహన్ రావు గారు కానీ, ఈశ్వరరావు గారు కానీ, మన అడ్డాల శివ గారు కానీ వీరందరూ కూడా ఒక టీం కింద ఎప్పటికప్పుడు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఏ ప్రతి చిన్న విషయాన్ని అప్డేట్ చేస్తూ దాన్ని ఎక్కడైతే అడ్డంకులు ఉన్నాయో వాటిని అధిగమించే విధంగా ముందుకు తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశిస్తా ఉన్నారో ఒక సమ సమాజ స్థాపన కోసం దాంట్లో భాగంగా యూనియన్ సంబంధించినటువంటి అన్ని తానే భుజం మీద వేసుకున్నటువంటి మన battulabalaramakrishna గారిని మనస్ఫూర్తిగా Janasena పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.